Telugu Desam party కోసం భారీ విరాళం అందింది. జనచైతన్య శ్రేష్ఠ గ్రూప్స్ అధినేత మాదల చైతన్య 25 లక్షల విరాళం అందజేశారు. TDP కార్యకర్తల సంక్షేమ నిధికి ఈ విరాళాన్ని ఇచ్చారు. ఏపీ విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్కు ఉండవల్లిలోని నివాసంలోని చెక్కును అందజేశారు. telugu desam party కోసం ఇచ్చే ప్రతి పైసా కార్యకర్తల సంక్షేమానికి ఉపయోగపడుతుందనే ఈ మొత్తాన్ని అందజేస్తున్నట్టు మాదల చైతన్య తెలిపారు. telugu desam party కార్యకర్తల సంక్షేమ నిధి కోసం జనచైతన్య శ్రేష్ఠ గ్రూప్స్ అధినేత మాదల చైతన్య 25 లక్షల చెక్కును అందజేశారు. కార్యకర్తలను అన్ని విధాలుగా అందుకుంటున్న ఏకైక పార్టీ తెలుగుదేశం మాత్రమే. కార్యకర్తల సంక్షేమానికి తన వంతుగా సహాయం చేయడానికి ముందుకు వచ్చిన జనచైతన్య శ్రేష్ఠ గ్రూప్స్ అధినేతల మాదల చైతన్యకు అభినందనలు అంటూ మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. మరోవైపు రాష్ట్రానికి చెందిన వివిధ సమస్యలతో ఆర్థిక సాయానికి అర్జీలు పెట్టుకున్న బాధితులకు telugu desam party ఎన్ఆర్ఐ విభాగం అండగా నిలిచింది. తమకు తోచిన చేయూతను ఇచ్చింది. మొత్తం 11 మంది బాధితులకు మొత్తం 2.50 లక్షల్ని TDP ఎన్ఆర్ఐ నేత కాట్రగడ్డ హరిచంద్ ఇచ్చారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ డబ్బుల్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీ అశోక్ బాబు చేతుల బాధితులకు అందజేశారు. మరోవైపు మంత్రి nara lokesh కీలక ట్వీట్ చేశారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో సంబంధిత జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులతో సమావేశమయ్యాను. కృష్ణా మరియు గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి ఇన్ఛార్జ్ మంత్రులు పూర్తి బాధ్యత తీసుకోవాలని కోరాను. సాధారణ ఎన్నికలను ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలను కూడా అంతే సీరియస్గా తీసుకోవాలి అన్నారు. ప్రతి ఓటర్ను పార్టీ శ్రేణులు నేరుగా కలవాలి. సోషల్ మీడియా పెద్ద ఎత్తున వినియోగించుకోవాలి. పట్టణ ప్రాంతాల్లో ఉండే పట్టభద్రులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పాను. 7 నెలల్లోనే 6,33,568 కోట్లు పెట్టుబడులు తీసుకురావటం, తద్వారా 4,10,125 మంది యువత రానున్న ఉద్యోగ అవకాశాల గురించి వివరించాలి. ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను పట్టభద్రులకు వివరించాలి. 7 ఏళ్ల తర్వాత ప్రజాప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, చెల్లింపులు, ఉద్యోగాల సమస్యల పరిష్కారం, విద్యా వ్యవస్థలో తీసుకున్న మార్పులు, ఉన్నత విద్యను గాడిని పెట్టేందుకు వీసీల నియామకం, రిక్రూట్మెంట్ తదితర అంశాల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని వివరించాను అన్నారు.